హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు వీడియోలో కొత్తగా పెళ్ళైన కోడలైనా, కూతురైనా, అమ్మాయి అయినా ఇలా ఎవరైనా సరే వంట చేయడానికి అనుకూలంగా, ఈజీగా, టేస్టీగా, మరి ముఖ్యంగా అత్తగారింటిని ఇంప్రెస్ చేసేలా ఉండాలంటే తప్పకుండా ఈ మూడు పౌడర్లు మీ చేతిలో ఉంటే సరిపోతుంది. మీరు వండే కూరలు ఆసమని చెప్పచ్చు. మీ చేతి వంటకు ఖచ్చితంగా మీ అత్తింటి వారు ఫిదా అవ్వాల్సిందే. మరి అవేంటో చూసేద్దాం. ముందుగా నేను పావు కేజీ ధనియాలు తీసుకున్నాను. బాగా క్లీన్ చేసుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఈ ధనియాలను తొంభై సెకండ్ల పాటు వేయించుకోవాలి. అంటే ఒకటిన్నర నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. బాగా మాడిపోకుండా కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకుంటే పౌడర్ చేసినప్పుడు మంచి కలర్ వస్తుంది. గోరువెచ్చగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని వెంటనే పౌడర్ చేసేసుకుంటే చక్కగా మెత్తగా పౌడర్ అవుతుంది. ఈ పౌడర్ని పక్కన పెట్టుకోవాలి. మనం మిక్సీ చేసిన ఈ పౌడరు వెంటనే సీసాల్లో భద్రపరచుకోకూడదు. బాగా చల్లారిన తర్వాత మాత్రమే స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక పౌడర్ చూద్దాము. సిమ్లో పెట్టుకున్న ప్యాన్లోనే నూట యాభై గ్రాముల జీలకర్ర వేసుకోవాలి. ఈ జీలకర్రను కూడా ఒకటి నుంచి ఒకటిన్నర నిమిషం పాటు వేయించుకోవాలి. వేయించుకునేటప్పుడు ఇలా కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి. ధనియాలు అంతసేపు వేయించకపోయినా పర్వాలేదు, ఒక నిమిషం పాటు వేయించినా సరే చక్కగా వేగుతాయి. ఎందుకంటే జీలకర్ర సన్నగా ఉంటుంది కదా. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి గోరువెచ్చగా చల్లారనివ్వాలి. గోరువెచ్చగా చల్లారిన తర్వాత పౌడర్ చేసుకోవాలి. జీలకర్ర వేయించేటప్పుడు ఎక్కువసేపు స్టవ్ పైన ఉండకుండా, మంట ఎక్కువగా ఉండకుండా చూసుకోవాలి. ఇలా వెంటనే అంటే గోరువెచ్చగా అవ్వగానే పౌడర్ చేసుకుంటే మెత్తగా పౌడర్ అవుతుందన్నమాట. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసుకొని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మూడో పౌడర్ చూసుకుందాం. అదే ప్యాన్లో యాలకులు, లవంగ, దాల్చిన చెక్క ఇలా మూడు పదార్థాలు ఇరవై ఇరవై గ్రాముల చొప్పున నేను తీసుకున్నాను. మూడు ఇరవైలు అరవై గ్రాములు అనమాట. ఈ మూడు పదార్థాలు కలిపి అరవై గ్రాములు. ఇవి మాత్రం ఒక నిమిషం కన్నా తక్కువే, అంటే కొద్దిగా వేడెక్కగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. దగ్గర దగ్గర thirty to forty seconds stove పైన వేయిస్తే సరిపోతుంది సిమ్లో. ఇలా వేయించుకున్న తర్వాత కొద్దిగా చల్లారగానే దాల్చిన చెక్కను చేత్తో స్మాష్ చేసుకోవాలి. అంటే చిన్న చిన్న ముక్కల్లా అవుతే మిక్సీ జారు రిపేర్కి రాకుండా ఉంటుంది, బ్లేడ్స్ లూజ్ అయిపోకుండా ఉంటాయన్నమాట. ఇలా వేడిగా ఉన్నప్పుడే దాల్చిన చెక్కను ముక్కలు చేసుకోవాలి. ఇలా కొద్దిగా ముక్కలు చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవచ్చు. వేయించి పక్కన పెట్టేసి ఎప్పుడో పౌడర్ చేసుకునే కన్నా వేయించి కొద్దిగా చల్లారిన తర్వాత పౌడర్ చేసుకుంటే చాలా మెత్తగా చక్కగా పౌడర్ అవుతుంది. ఇలా పౌడర్ చేసుకున్న మూడు పదార్థాలను బాగా చల్లారనివ్వాలి. తడి లేని గాజు సీసాలో భద్రపరుచుకుంటే రెండు నెలల వరకు మనకు ఏ చింత లేకుండా ఏ నాన్ వెజ్ వండినా, స్పెషల్ కర్రీస్ కానీ స్పెషల్ రైస్ కానీ వండినప్పుడు ఈ పదార్థాలతో వండితే చాలా చక్కగా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవి ప్రైమరీ పౌడర్స్ అన్నమాట. ఈ పౌడర్స్ వాడిన ఏ కోడలైనా ఏ కూతురైనా ఖచ్చితంగా ఆ ఫ్యామిలీని ఇంప్రెస్ చేయాల్సిందే. ఎందుకంటే కింగ్ ఆఫ్ the spices అంటాం కదా, వాటిలో ప్రధానమైనవి మనం పౌడర్ చేయడం జరిగింది. నేను ఇప్పటికీ వాడే ప్రైమరీ పౌడర్స్ ఇవే. మరి ఈ వీడియోని ఫాలో అవ్వండి, నచ్చిన వరకు షేర్ చేయండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ ద్వారా తెలియచేయండి.